కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలో BRS మండల అధ్యక్షుడు ఆధ్వర్యంలో బాబా సాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందజేశారు. అనంతరం BRS పార్టీ మండల అధ్యక్షుడు సోమారపు రాజయ్య మాట్లాడుతూ లగచర్ల రైతులపై అక్రమ కేసు పెట్టి రైతులపై థర్డ్ డిగ్రీ ప్రయోగించడం, రైతులను నిర్బంధించి రైతు చేతులకు బీడీలు వేసిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన అంటే కేసులు పెట్టి జైల్లో నిర్బంధించడమా అని ప్రశ్నించారు. దేశానికి అన్నం పెట్టే రైతన్న చేతులకు బేడీలు వేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కుతుందన్నారు. ఇది ప్రజాపాలన లేదా రాక్షస పాలన విగ్రహాల మీద, హైడ్రా మీద కాదు, ఎలక్షన్లో ఇచ్చిన హామీల మీద దృష్టి పెట్టాలని, 100 రోజుల్లో అమలు చేస్తానన్న హామీలు చేయకపోవడం సిగ్గుచేటన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తానన్న 6 గ్యారంటీలు అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ ఓదెలు, సీనియర్ నాయకులు బద్దిపడగ రవీందర్ రెడ్డి, పైడిపల్లి రవీందర్ గౌడ్, సింగిల్ విండో మాజీ డైరెక్టర్ బర్మావతి శంకర్ నాయక్, ఘన్పూర్ గ్రామ BRS నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
BRS working president KT Ramarao గారు ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్ర ప్రభుత్వం లగడచర్ల రైతులను అమానుషంగా హింసించి వారిని జైల్లో పెట్టి థర్డ్ డిగ్రీ చేయించి వాళ్ళని అట్లనే ఉంచి బేడీలతో తీసుకొచ్చి మన హాస్పిటల్ గుండెపోటు ఉంటే హాస్పిటల్ తీసుకురావడం జరిగింది. ఇట్టి అమానుషం ఆ రేవంత్ రెడ్డి గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి నియోజకవర్గం మనుషులనే ఆ పద్ధతిలో చేయడం వలన రైతులందరూ ఆగ్రహంతో ఉన్నారు. ఇట్టి వారి మీద పెట్టిన కేసును ఎత్తివేయాలని కోరుతూ పోతే రాష్ట్ర ప్రభుత్వం ఒక డైవర్షన్ పాలసీ మెయింటైన్ చేస్తుంది. ఇవాళ ఇక్కడ తీర్థనం అంటే అక్కడ కొత్త సమస్య సృష్టించే వరకు ఈ మీడియా అంతా అటుదిక్కు తిరుగుతుంది. ఈ డైవర్షన్ పాలసీ మాని ప్రభుత్వం అధికారంలో ఉండి ప్రజలతో మంచి స్నేహభావంతో నుండి ఈ మొన్న 6 గ్యారంటీలు మొన్న ఎప్పుడైతే ఎలక్షన్లో డిసెంబరు ఎలక్షన్ ప్రచారంలో ఇచ్చిన మీరే మేము చెప్పేది అబద్ధం అయితే మీరు పాత రికార్డు మీరు ఎక్కడెక్కడ ఏం మాట్లాడారో తీసుకొని దాని ప్రకారం మీరు ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చారో హామీలను నెరవేర్చాలని కోరుకుంటూ BRS ప్రజలకు ఇచ్చిన మాట నెరవేరవాలని కోరుతుంది తప్ప వేరే ఉద్దేశం లేదు. ప్రజలకు నమ్మి ఓటేసిర్రు, ఆ ఓటేసిన దాన్ని మీరు వమ్ము చేయకుండా అన్నీ నెరవేరాలని మేము పార్టీ తరఫున సైదాపూర్ మండల పక్షాన డిమాండ్ చేయడం జరుగుతుంది.